హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఐక్యరాజ్యసమితి, దాని అనుబంధ సంస్థలు, అవి ఉండేటువంటి ప్రదేశాలు సులభంగా ట్రిక్స్ ద్వారా తెలుసుకుందాం. ముందుగా NATO. NATO full form North Atlantic Treaty Organization. ఈ నాటో కార్యాలయం మనకి బ్రస్సెల్స్ నగరంలో ఉంది. నాటోని పలికేటప్పుడు మనం ఆటో అనేటువంటి శబ్దం వస్తుంది. అలాగే బ్రస్సెల్స్ పలికేటప్పుడు బస్సు అనేటువంటి పదం మనకు అందులో కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఆటో, బస్సు అనే పదాలను గుర్తుపెట్టుకోవడం ద్వారా నాటో బ్రస్సెల్స్ నగరంలో ఉంది అని మనము సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక ఇంటర్పోల్. ఇంటర్పోల్ అనగా International Criminal Police Organization. Interpol అనగా ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్. ఇది మనకి లయోన్స్ నగరంలో ఉంది. దీన్ని మనము పోలీస్ స్టోరీలోని ఒక ఫేమస్ డైలాగ్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. పోలీస్ స్టోరీ సినిమాలో కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించిన నాలుగో సింహం ఎరా పోలీస్ అని చెప్తారు కదా. అంటే ఇక్కడ సింహం గురించి సంబంధించిన డైలాగ్ చెప్తున్నాడు పోలీస్ అనమాట. అంటే పోలీస్ సంబంధించినటువంటి ఈ కార్యాలయము లయోన్స్ నగరంలో ఉంది. అంటే ఇంటర్పోల్ అనేది మనకి లయోన్స్ నగరంలో ఉంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఈ డైలాగ్ ద్వారా. ఇక ICC International Criminal Court. International Criminal Court. మనం ఈ ఐసిసి కార్యాలయం అనేది మనకి the Hague నగరంలో ఉంది. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? క్రిమినల్స్కి సాధారణంగా ఉరిశిక్ష విధిస్తుంటారు కదా, ఉరిని మనము ఇంగ్లీష్లో హ్యాంగ్ అని పిలుస్తాం. హ్యాంగ్ అంటే ఉరి అని అర్థం అనమాట. ఇక్కడ హ్యాంగ్ నుంచి హేగ్ అనే పదాన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఐసిసి the Hague నగరంలో ఉంది. తరువాత UNESCO గురించి మనం తెలుసుకుందాం. UNESCO, United Nations Educational Scientific Cultural Organization, ఐక్యరాజ్యసమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ. ఈ UNESCO కార్యాలయం అనేది మనకి ప్యారిస్ నగరంలో ఉంది. UNESCO పదాన్ని మనం పలికేటప్పుడు అందులో మనకి ఉస్కో అనేటువంటి శబ్దం వస్తుంది. ఉస్కో సాధారణంగా పల్లెటూళ్ళలో ఏముంటాయంటే గ్రామాల్లో సాయంత్రం అవగానే నక్కలు వస్తూ ఉంటాయి ఊర్లోకి అనమాట. ఆ నక్కలను చూసి మనము ఉస్కో ఉస్కో అంటే నక్కలు పారిపోతాయి అన్నమాట. ఉస్కో అంటే నక్క పారిపోతుంది కదా. ఇక్కడ UNESCO అంటే మనము ఉస్కో అనుకుందాం, పారిపోవడాన్ని ప్యారిస్ అనే పదంతో గుర్తుపెట్టుకుందాం. నక్క పారిపోయింది అంటే UNESCO అంటే ఇక్కడ ప్యారిస్ నగరంలో ఉంది అని అర్థం అనమాట. Next IOC, International Olympic Committee, అంతర్జాతీయ ఒలింపిక్ కార్యాలయం.
కమిటీ, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ. ఇది మనకి లుసా అనే నగరంలో ఉంది. ఇక్కడ ఒలింపిక్ని కాస్త మనము ఒళ్ళు పీకు అని గుర్తుపెట్టుకుందాం. ఇంగ్లీష్లో ఒళ్ళు పీక్ని లూజు అంటాం కదా, ఇక్కడ ఒలింపిక్ అంటే లుసా అనే నగరంలో ఉంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఎక్కడుందో తెలుసుకుందాం. ఈ ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అనేది లండన్ నగరంలో ఉంది. దీన్ని మనం తెలుగులో అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ అని పిలుస్తాం. ఇక్కడ చూడండి, ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అనేటువంటి పదంలో ముందుగా మనకి ఆమ్నెస్టీ తెలుగులో రాసేటప్పుడు ఆమె అని కనిపిస్తుంది అనమాట. అలాగే మధ్యలో మనకి ఇంటర్ కనిపిస్తుంది. చివరిలో చూడండి LAN రివర్స్లో చూడండి ల్యాన్ ల్యాన్ కనిపిస్తుంది అనమాట మనకి. ఆమె ఇంటర్ లండన్లో చదివింది అని మనం గుర్తుపెట్టుకోవడం ద్వారా ఈ ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అంటే అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ లండన్ నగరంలో ఉంది అని మనము గుర్తుపెట్టుకోవచ్చు. ఇక ఆఫ్రికన్ యూనియన్, ఆఫ్రికన్ యూనియన్లో ఈ పదాన్ని బాగా పరిశీలించినట్లయితే మధ్యలో మనకి కన్ యూనియన్ అని ఉంది కదా. కన్ కింద యావత్ పెట్టామనుకోండి కన్య అవుతుంది కదా. కన్యల యూనియన్లో డిస్కో బాబా చేరాడు అనేటువంటి పదం ద్వారా, అనే వాక్యం ద్వారా మనము ఈ ఆఫ్రికన్ యూనియన్ అడిస్ అబాబా అనేటువంటి నగరంలో ఉంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. కన్యల యూనియన్లో డిస్కో బాబా, డిస్కో బాబా అన్నప్పుడు డిస్కో అంటే డిస్, బాబా అంటే అబాబా, అడిస్ అబాబా. ఆఫ్రికన్ యూనియన్ మనకి అడిస్ అబాబాలో ఉంది అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయం, ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయం మనకి టోక్యో నగరంలో ఉంది. ఈ ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయం టోక్యో నగరంలో ఉంది అని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? సాధారణంగా ఈ రోజుల్లో స్కూల్ ఫీజులు కట్టడానికి లక్షల్లో కడుతూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం స్కూల్ ఫీజులు లక్షల్లో ఉన్నాయి. మరి ఇంత పెద్ద విశ్వవిద్యాలయంలో చదవాలంటే ఫీజు కోట్లలో ఉంటుంది కదా. విశ్వవిద్యాలయంలో చదవాలంటే ఫీజు కోట్లలో చెల్లించాలి. ఈ కోటిని కాస్త తిరగేసి రాస్తే టోక్యో అవుతుంది కదా. ఈ ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయం మనకి టోక్యోలో ఉంది అని మనము సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయం ఎక్కడుంది? టోక్యో నగరంలో ఉంది. ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? విశ్వవిద్యాలయంలో చదవాలంటే మనకి కోట్లలో డబ్బులు అనేవి ఖర్చు అవుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, మనం ఈ బొమ్మలో మనం ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయము కనిపిస్తుంది. ఇక్కడ ఇమేజ్ చూడండి, ఇది మనకి టోక్యో నగరంలో ఉంది. నెక్స్ట్ ఇస్లామిక్ దేశాల సమాఖ్య. ఇస్లామిక్ దేశాల సమాఖ్య ఎక్కడుంది అంటే ఇది మనకి జడ్డా నగరంలో ఉంది. ఇస్లామిక్ అంటే ఇస్లాం మతానికి సంబంధించింది అని అర్థం అనమాట. ఇస్లాం మతం మనకి ముఖ్యంగా ఇస్లాం మతం అనగానే మనకి మక్కా గుర్తుకు రావాలి. మక్కా మసీదులో పైన ఏముంటుంది? జెండా ఉంటుంది కదా, ఇస్లాం మతానికి సంబంధించినటువంటి జెండా. ఈ జెండా నుంచి మనము జడ్డా అనేటువంటి పదాన్ని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఇస్లాం మతం మక్కా ఫేమస్. ఈ మక్కా మసీదు పైన జెండా ఉంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వాషింగ్టన్ డీసీలో ఏ ఏ అంతర్జాతీయ కార్యాలయాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీన్ని గుర్తుపెట్టుకోవడానికి మనము ఇక్కడ ఈ పదాన్ని గమనించినట్లయితే వాషింగ్టన్ డీసీలో గన్ను టన్ను అని కనిపిస్తుంది చూసారు. ఇక్కడ గన్ను టన్ను అంటే టన్నుల కొద్దీ ద్రవ్య నిధులు బ్యాంకుల్లో ఉంటాయి కదా, మరి అలాంటి నిధులను కాపాడాలంటే గన్మెన్ ఖచ్చితంగా కాపలా ఉండాలి. ఇక్కడ ద్రవ్య నిధులు అన్నప్పుడు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ, బ్యాంకు అన్నప్పుడు ప్రపంచ బ్యాంకు అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు రోమ్లో ఉండేటువంటి అంతర్జాతీయ సంస్థలు ఏంటో మనం తెలుసుకుందాం. రోమ్ అనే పదాన్ని బాగా పరిశీలించినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మన కీవర్డ్ ఫుడ్. ఫుడ్ని మనం తెలుగులో ఏమంటామంటే ఆహారం అని అంటాం. దీన్ని ఇలా కూడా రాయొచ్చు, ఆహా రోమ్ అనేసి. ఈ ఆహా రోమ్లో రోమ్ అని ఉంది కదా, ఆహారాన్ని ఏమంటాం ఇంగ్లీష్లో మనం ఫుడ్ అంటాం. ఫుడ్కి సంబంధించి మనకి ఏదైనా పదం కనిపిస్తే ఖచ్చితంగా అది మనం మ్యాక్సిమము రోమ్లో ఉందని మనము ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. దీనికి మనం చూడండి, ప్రపంచం మొత్తానికి ఫుడ్ అందాలంటే ఏం చేయాలి, మనం అగ్రికల్చర్ని డెవలప్ చేయాలి. ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రపంచం మొత్తానికి ఫుడ్ అందాలంటే అగ్రికల్చర్ డెవలప్ చేయాలి. ప్రపంచం అంటే ఇక్కడ WFP World Food Programme, IFAD International Fund for Agriculture Development, FAO Food and Agriculture Organization. న్యూయార్క్లో ఉండేటువంటి సంస్థలు ఏంటో తెలుసుకుందాం. న్యూయార్క్ నగరంలో ఇక్కడ చూడండి, చివర యార్క్ అని ఉంది కదా, ఈ యాక్ కొద్దిగా చిన్న సున్నా చేస్తే ఏమవుతుంది మనకి మార్క్ అని కనిపిస్తుంది అనమాట. అంటే న్యూయార్క్లో మనం ఇక్కడ కీవర్డ్ని మార్క్ అని తీసుకుంటాం. సాధారణంగా పిల్లల అభివృద్ధికి మార్కులే అత్యవసరం అని మనకి తల్లిదండ్రులు కానీ ప్రపంచంలో ఉన్నటువంటి జనాభా అంతా కూడా ఏం భావిస్తుంటారంటే పిల్లల అభివృద్ధికి మార్కులు అత్యవసరం అని భావించి చాలామంది ఏం చేస్తుంటారంటే ఎమర్జెన్సీ ఫండ్స్ స్కూల్కి ఇస్తుంటారనమాట. అంటే లంచం టైప్లో అలా ఇవ్వడం ద్వారా ఏంటంటే ఎక్కువ మార్కులు వేస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ మార్క్ అనేటువంటి పదాన్ని గుర్తుపెట్టుకోవడం ద్వారా మనము ఇక్కడ చూడండి, యూనిసెఫ్ ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ బాలల అభివృద్ధి బాలల అత్యవసర నిధి. యూనిసెఫ్ అనేది మనకి న్యూయార్క్ నగరంలో ఉంది. బాలలకు అత్యవసరం ఏంటి? మార్కులు. మార్క్ అంటే న్యూయార్క్ అని గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే UNDP ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమం అన్నమాట. ఈ అంటే అభివృద్ధి చెందడానికి, ఎవరు అభివృద్ధి చెందడానికి? బాలల అభివృద్ధి చెందడానికి ఏం అవసరం? మార్కులు అవసరం కదా. New York, mark York. అలాగే UNFPA ఐక్యరాజ్యసమితి జనాభా కార్యకలాపాల నిధి. జనాభా అంతా ఏం చేస్తున్నారు? మార్కుల కోసము డబ్బులు చెల్లిస్తున్నారు. కాబట్టి జనాభా అభివృద్ధి కార్యక్రమం కోసం మనం న్యూయార్క్లో ఉందని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వియన్నాలో ఉండేటువంటి సంస్థలు. వియన్నా అంటే ఇందులో మనం కీవర్డ్ని ఉయ్ అన్నా అని గుర్తుపెట్టుకుందాం. ఉయ్ అన్నా ఏంటి ఉయ్యాలి? మాదక ద్రవ్యాలు ఉయ్యాలి. మాదక ద్రవ్యాలు వేసే వాళ్ళకి ఉండేటువంటి బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే కొంతమంది ప్యాకాట్ కూడా ఆడుతుంటారు అనమాట. అక్కడ ప్యాక్ ఆడుతుండేటప్పుడు అక్కడికి ఒక పోలీస్ వచ్చారనుకోండి, అతను చూసి ఏమవుతారు? అందరూ కూడా అక్కడి నుంచి పారిపోతారు. మనం ఈ పదాలను గుర్తుపెట్టుకోవడం ద్వారా ఇక్కడ చూడండి, UNDCP అంటే ఐక్యరాజ్యసమితి మాదక ద్రవ్య నిరోధక కార్యక్రమం. DCP అంటే UNDCP, మాదక ద్రవ్యాలు అంటే ఐక్యరాజ్యసమితి మాదక ద్రవ్య నిరోధక కార్యక్రమం. అలాగే IAEA అంతర్జాతీయ అణుశక్తి. ఇక్కడ చూడండి, ఉయ్ అన్నా అన్నాం కదా, అన్నా అంటే అణుశక్తి అని గుర్తుపెట్టుకోండి, అంతర్జాతీయ అణుశక్తి సంస్థ. నెక్స్ట్ ఒపెక్. ఒపెక్ అంటే organisation of petroleum exporting countries. ఇక్కడ పెక్లో పేకాట అని చెప్పుకున్నాం కదా మనము, పేక అంటే ఇక్కడ ఒపెక్ అని గుర్తుపెట్టుకుందాం. అలాగే UNIDO, UNIDO. ఈ UNIDO అనగా ఐక్యరాజ్యసమితి పారిశ్రామిక అభివృద్ధి సంస్థ. ఇది కూడా మనకి వియన్నా నగరంలో ఉంది. అంటే పారిపోతారు అంటే పారిశ్రామిక అభివృద్ధి సంస్థ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక జెనీవాలో ఉండేటువంటి సంస్థల గురించి మనం తెలుసుకుందాం. ఈ జెనీవాలో మనకి ఎక్కువ సంస్థలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం అన్నమాట. ఇందులో ఏవేవి ఉన్నాయంటే ముందుగా intergovernmental panel on climate change IPCC, అలాగే ప్రపంచ వాతావరణ సంస్థ WMO, అలాగే ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, అలాగే international committee of the red cross, అలాగే ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషనర్, అలాగే దీన్ని మనం ఇంగ్లీష్లో UNHCR అని పిలుస్తాం.
అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO, international labour organisation. అలాగే ప్రపంచ వాణిజ్య సంస్థ WTO, world trade organisation. అలాగే United Nations Conference on Trade and Development UNCTAD, ఇది కూడా మనకి జెనీవా నగరంలోనే ఉంది. అలాగే ఐరోపా ఆర్థిక సంస్థ, ఐరోపా ఆర్థిక కమిషన్ ECE, ఇవన్నీ కూడా మనకి జెనీవా నగరంలో ఉన్నాయి. మరి వీటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? జెనీవా అంటే ఫస్ట్ రెండు అక్షరాలు తీసుకుందాం. అందులో మనకి జెనీ అంటే ఇక్కడ మనం జన అనుకుందాం. జనవరి నెలలోన మనకి క్లైమేట్లో మార్పు వచ్చింది అనుకుందాం. జనవరి నెలలో ఈ వియన్నా నగరంలో, జెనీవా నగరంలో మార్పు వచ్చింది. ఎందులో మార్పు వచ్చింది? క్లైమేట్లో మార్పు వచ్చింది అనమాట. ఈ క్లైమేట్ చేంజ్ అవడంతో వాతావరణ పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. క్లైమేట్ చేంజ్ అయ్యి జనవరి నెలలో క్లైమేట్ చేంజ్ అయ్యి వాతావరణ పరిస్థితులన్నీ మారిపోయాయి. ఇక్కడ క్లైమేట్ చేంజ్ అంటే IPCC అని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే వాతావరణంలో మార్పులు వచ్చాయి అంటే ప్రపంచ వాతావరణ సంస్థ అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు జనవరి నెలలో క్లైమేట్ చేంజ్ అయ్యి వాతావరణంలో మార్పులు వచ్చి ఆరోగ్యం పాడైపోయింది. ఎవరి ఆరోగ్యం పాడైపోయింది? ఈ జెనీవాలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్యం పాడైపోయింది. ఇక్కడ ఆరోగ్యం అన్నప్పుడు ఆరోగ్య సంస్థ, ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా మనకి ఈ జెనీవా నగరంలోనే ఉంది అని మనము గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఆరోగ్యం పాడైపోయిన తర్వాత సాధారణంగా హెల్త్ బాగాలేనప్పుడు అనమాట రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళు అనమాట, రెడ్ క్రాస్ అనేటువంటి స్వచ్ఛంద సంస్థ ఉంది. ఈ రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళు ప్రజల కోసం కొన్ని సహాయ కార్యక్రమాలు అనేవి చేస్తుంటారనమాట. ఈ రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళు ఈ జెనీవా నగరం వచ్చి ఏం చేశారంటే ఈ ఆరోగ్యం పాడైపోయిన వాళ్ళందరికీ కూడాను అక్కడి నుంచి అంటే జెనీవా నగరాన్ని ఖాళీ చేసి వివిధ దేశాలకు పంపించారు. ఇప్పుడు ఒక దేశస్తులు వేరే దేశానికి వెళ్ళారనుకోండి, వాళ్ళని ఏమని పిలుస్తారంటే ఆ దేశానికి వచ్చారు కాబట్టి వాళ్ళని శరణార్థులు అంటారు. ఇక్కడ ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషనర్ అని ఉంటుంది ఒక కార్యాలయం. ఇది మనకి ఎక్కడ ఉందంటే ఇది కూడా మనకి జెనీవా నగరంలోనే ఉంది. అలాగే ఇక్కడ రెడ్ క్రాస్ సంస్థ, ఇది కూడా ఎక్కడ ఉందంటే జెనీవా నగరంలోనే ఉందన్నమాట. ఇప్పుడు ఒక దేశం నుంచి వేరే దేశానికి వెళ్ళిన వాళ్ళు మనం శరణార్థులు అంటాం కదా. ఈ శరణార్థులుగా వెళ్ళినటువంటి వాళ్ళు ఏమయ్యారంటే ఆ దేశంలో అంటే రకరకాల దేశాలు వెళ్ళి వెళ్ళి వీళ్ళు కార్మికులుగా చేరారు. కార్మికులుగా చేరి కష్టపడి పనిచేసి వీళ్ళు ఖాళీ సమయాల్లో ఏం చేసేవాళ్ళంటే ట్రేడింగ్ చేయడం నేర్చుకున్నారు. ట్రేడింగ్ అంటే చూస్తున్నాం కదా, స్టాక్ మార్కెట్ అంటాం మనం. ఇందులో ట్రేడింగ్ చేయడం నేర్చుకున్నారు. నేర్చుకొని బాగా డబ్బులు సంపాదించారనమాట. చాలా ఎక్కువ డబ్బులు సంపాదించి తిరిగి మళ్ళీ వాళ్ళ దేశాన్ని వాళ్ళు బాగు చేసుకుందామని మళ్ళీ అందరూ కూడా ఈ జెనీవా నగరానికి వచ్చి వాళ్ళ యొక్క దేశాన్ని బాగా బాగు చేసుకున్నారు. అయితే ప్రపంచం అంతా కూడా వీళ్ళ వైపు ఒకసారి చూసిందనమాట. అయ్యో, జెనీవా నగరం ఒకప్పుడు బాగా పాడైపోయింది కదా, కానీ మళ్ళీ వాళ్ళందరూ అక్కడికి చేరుకొని ఆ నగరాన్ని చక్కగా తయారు చేసుకున్నారు, వీళ్ళు చాలా ఆర్థికంగా బాగా సంపాదించారు అనేసి ఏం చేశారంటే ఆ జెనీవా నగరంలోనే ఆర్థిక అంటే ఐరోపా ఆర్థిక కమిషన్ అనేటువంటి దాన్ని అక్కడే ఏర్పాటు చేశారనమాట. జెనీవా నగరంలోనే ఐరోపా ఆర్థికంగా బలపడి అన్నాం కదా, వీళ్ళందరూ ఆర్థికంగా బలపడ్డారు కాబట్టి ఐరోపా నగరంలోనే ECE అనేటువంటి సంస్థని ఏర్పాటు చేసుకున్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.